మా వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ మంత్రి పుష్ప శ్రీవాణి గారు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో 2018లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. అప్పుడు ఒక గిరిజన మహిళ మీద జరిగిన అఘాయిత్యం మీద పుష్ప శ్రీవాణి గారు ఒక మాట్లాడారు. ఆ రోజు ఏం మాట్లాడారు ఆమె? ఆ రోజు పుష్ప శ్రీవాణి గారు, ఈరోజు ఇక్కడ మంత్రి గారు వేస్ట్, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు స్పందించడం లేదు, నేను ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నాను, వేస్ట్, నేను ఎమ్మెల్యేగా ఉండి నేను ఇలాంటి గిరిజనులకు మా వాళ్ళ మీద ఇంత ఇలా చేస్తూ ఉంటే, ఇంత సతాయిస్తూ ఉంటే, ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే ప్రభుత్వం నిద్రపోతూ ఉంది, నేనేం చేయలేకపోతున్నాను, మంత్రులు పట్టించుకోవడం లేదు, ఎంత చెప్పినా నేను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మంత్రులు పట్టించుకునే ఇక్కడ నేను గెలిచి ఎమ్మెల్యేగా వేస్ట్ అని 2018లో చంద్రబాబు నాయుడు హయాంలో మాట్లాడిన వీడియోని తీసుకొచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నట్టుగా టీడీపీ వాళ్ళు ఇప్పుడు వదిలే ఆ వీడియోని ట్రోల్ చేస్తూ ఉన్నారు. దానికి పుష్ప శ్రీవాణి గారు చాలా కౌంటర్ ఇచ్చారు. అసలు నేను చెప్పింది తను క్లియర్గా చూపించారు. నేను ఏ డేట్లో 2018లో నేను వీడియో పెట్టాను, మీరు చూడండి. చంద్రబాబు నాయుడు అంటూ పుష్ప శ్రీవాణి గారు క్లియర్గా 2018లో పెట్టిన, తన సోషల్ మీడియాలో పెట్టిన, తన ఫేస్బుక్లో పెట్టిన, తన ట్విట్టర్లో పెట్టిన అది చూపించి క్లియర్గా 2018లో అప్పుడు ఉండేది చంద్రబాబు నాయుడు హయాంలో, అప్పుడు జరిగిన గిరిజన మహిళ మీద అఘాయిత్యంలో అప్పుడు నేను చంద్రబాబు నాయుడు మంత్రుల్ని తిట్టాను. నేను అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి కూడా నేను ఏమీ చేయలేకపోతున్నాను, ప్రభుత్వం నాకు సహకరించలేదు అని ఆ రోజు పుష్ప శ్రీవాణి క్లియర్గా ఈరోజు సాక్ష్యాధారాలతో సహా మాట్లాడి చూపించింది. మీరు చూడండి, తను ఫస్ట్ 2018లో మాట్లాడిన వీడియోను పెడతాను, ఆ తర్వాత ఇప్పుడు కౌంటర్ ఇచ్చిన వీడియో కూడా పెడతాను. అది క్లియర్గా తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. అయినా కాకుండా ఇంత దిగజారిపోవడం అనేది టీడీపీ వాళ్ళు తప్పు. వాళ్ళకి ఆడవాళ్ళంటే ఎంత చులకనంటే గిరిజన మహిళలన్నా పేదవాళ్ళన్నా మనకి తెలుసు, ఎస్సీలన్నా బీసీలన్నా మైనార్టీ ఎవరైనా ఎంత చులకనో టీడీపీ వాళ్ళకి తెలుస్తుంది. కానీ దమ్ముంటే ఎదుర్కోవాలి. కానీ పుష్పశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, మీ మీద ట్రోల్, మీ మీద లేని పోనన్ని అబాండాలు వేస్తారు పచ్చ మీడియా టీడీపీ వాళ్ళు, జాగ్రత్తగా ఉండండి, మీరు తిప్పి కొట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి ఇదే కారణం. బెస్ట్, ఎందుకంటే ఒక మహిళని ఎదుర్కోలేక పుష్పశ్రీవారి గారిని ఈ విధంగా ఎప్పుడో పెట్టిన, అలా అనుకుంటే చంద్రబాబు నాయుడు హయాంలో మా వాళ్ళు ఎమ్మెల్యే చాలామంది పోరాడారు చంద్రబాబు నాయుడు మీద. ఇప్పుడు అవన్నీ తీసుకొస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో వ్యతిరేకంగా మాట్లాడారని అవన్నీ తీసుకొచ్చి రెడీ అవుతున్నారు. ఫేక్ వీడియోలు తీసుకొచ్చి ఫేక్ ప్రచారాలు చేయడానికి రెడీ అయిపోతున్నారు. కానీ ఇదైతే చాలా ఒక మహిళల్ని ఎదుర్కోలేక ఒక మహిళ మీద ఇలా చేయడం అనేది తప్పు, చాలా తప్పు. ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు.
ఈ విన్న చూడండి, చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒక మహిళ, అది కూడా ఆ సిచ్యువేషన్ ఏంటి, ఆ పరిస్థితి ఏంటి, దాని మీద ట్రోల్ చేయడం అనేది టీడీపీ వాళ్ళు చాలా తప్పు. ఏదైనా ఉంటే ఆమెతో డైరెక్ట్గా ఎదుర్కోవాలి కానీ, దమ్ముంటే ఎదుర్కోవాలి కానీ ఈ విధంగా ట్రోల్ చేయడం తప్పు. తను ఏం వీడియో పెట్టింది ఆ రోజు, ఇప్పుడు ఎలా కౌంటర్ ఇచ్చింది, దానికి సాక్ష్యాధారాలతో సహా ఎలా కౌంటర్ ఇచ్చింది అనేది చూడండి. నిజంగా తప్పకుండా ప్రతి ఒక్కరి ఈ వీడియో చూడండి. మీకు వీలైతే షేర్ చేయండి. మీరు కూడా మీ సోషల్ మీడియాలో తప్పకుండా పోస్ట్ చేయండి. అప్పుడే, ఎందుకంటే వాళ్ళని తిప్పి కొట్టాలి మనం. టీడీపీ వాళ్ళు ఇలాంటివి చేయడానికి చాలా రెడీ అవుతున్నారు. మనం ఇలాంటివి ఎదుర్కొంటే చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కటి మనము తిప్పి కొట్టడానికి రెడీగా ఉండాలి. చూడండి, పాపం ఎంత ఫీల్ అవుతూ ఉందో పాపం. ఎందుకంటే ఇలాంటి ట్రోల్ చేయడం చాలా తప్పు. ఒక ఆడ మహిళలను, ఒక ఎవరైనా సరే దమ్ముంటే పుష్పశ్రీవాణిని ఎదుర్కోండి. ఎలా ఓడించాలనేది మీరు వ్యూహాలు పాటించండి. అంతేగాని ఆమెను ఎదుర్కోలేక, ఓడించే దమ్ములు లేక ఈ విధంగా ట్రోల్ చేయడం అనేది చాలా తప్పు. అది ప్రజలందరికీ తెలుసు, అందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇలా ట్రోల్ చేయడం అనేది అది టీడీపీకే తెలుస్తుంది. టీడీపీ జనసేన దిగ్గజారిపోయారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో విజయనగరం జిల్లాలోని ఒక హాస్పిటల్లో గిరిజన బాలికలకి అందించేటువంటి వైద్యం తీరు చూసి చాలా బాధపడుతున్నాను. ఒక గిరిజన బిడ్డగా చాలా బాధపడుతున్నాను. నిజంగా ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వంలో గిరిజన బాలికలకి జరిగినటువంటి ఈ దుస్థితి నిజంగా అందరూ కూడా బాధపడాల్సినటువంటి విషయం. నాకు తెలిసినంత వరకు ఎవరికి ఇలా జరగదు. ఈరోజు మా గిరిజన పిల్లలకి ఇలా జరగడం నిజంగా చాలా బాధను కలిగిస్తుంది. ఇటువంటి పరిపాలనలో ఉన్నందుకు ఎమ్మెల్యేగా నిజంగా చాలా చాలా బాధపడుతున్నాను. చాలా బాధగా ఉంది. మేం కూడా మా జిల్లాలోని గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడాను చెప్పి చెప్పి విసిగిపోయాం. ఎందుకనంటే ఇక్కడ స్పందించే వాళ్ళు లేరు, స్పందించే పాలకులు లేరు, స్పందించే మంత్రి లేరు, ఎవ్వరూ స్పందించే వాళ్ళు లేరు. నిజంగా చింతిస్తున్నాం ఇలాంటి పరిస్థితులు చూసి. మా గిరిజన అందరికీ నమస్కారం. నేను మీ పాముల పుష్పశ్రీవాణి, కురుపాం ఎమ్మెల్యే. ఈరోజు ఈ వీడియో ఇప్పుడు నేను చేయడానికి కారణం ఏంటి అని అంటే, నిన్నటి నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు కొన్ని గ్రూపుల్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నాకు సంబంధించినటువంటి ఒక వీడియోని వైరల్ చేస్తున్నారు. అది ఏంటి అని అంటే, ఒకసారి తమ్నైల్ చూడండి. ఈ తమ్నైల్ ఏమనుంది? ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయినందుకు చచ్చిపోవాలనుంది, జగన్పై షాకింగ్ కామెంట్స్ చేసిన పుష్పశ్రీవాణి అని తమ్నైల్ పెట్టి వీడియో రిలీజ్ చేశారు. అన్ని గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. అసలు ఈ వీడియో ఏంటని ఓపెన్ చేస్తే,
అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో విజయనగరం జిల్లాలోని ఒక హాస్పిటల్లో గిరిజన బాలికలకి అందించేటువంటి వైద్యం తీరు చూసి చాలా బాధపడుతున్నాను. ఒక
ఈ వీడియోని, నేను మాట్లాడినటువంటి ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిపై, ఈ ప్రభుత్వంపై పుష్పశ్రీవాణి షాకింగ్ కామెంట్స్ చేశారు అని చెప్పి. తెలుగుదేశం పార్టీ వారు ఏ రకంగా అబద్ధపు ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు అనడానికి నిదర్శనం ఈ వీడియో. ఎందుకనంటే ఒక 5 సంవత్సరాల క్రితం 2018లో సాలూరులో హాస్పిటల్లో ఒక 10-15 మంది ట్రైబల్ గర్ల్స్ స్టూడెంట్స్ వాళ్ళకి వైద్యం అందించేటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కింద కూర్చోబెట్టి ఒకే స్టాండ్కి సెలైన్స్ పెట్టి అందరికీ ఒకేసారి కింద కూర్చోబెట్టి ఎక్కించినప్పుడు సెల్ ఛార్జీలు ఏవో పెట్టినట్టుగా వచ్చినటువంటి ఆ దానికి జరిగినటువంటి ఆ సంఘటనకి 2018లో నేను అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంపై స్పందించి విచారం వ్యక్తం చేసినటువంటి వీడియోని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై నేను చేసినట్టుగా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంత దిగజారినటువంటి రాజకీయాలు మీరు తప్ప ఎవరు చేయరేమో. ఎందుకనంటే ఇది 2018 నాకు తెలిసినంత వరకు సెప్టెంబర్ 5వ తారీఖు. ఒకసారి చూడండి.
5 years ago. అప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ని ఇలా కూర్చోబెట్టి సెలైన్లు ఎక్కించినటువంటి ఘటన. ఈ వీడియోలో మంత్రి లేరు అవి కూడా నేను ఎందుకు చెప్పానంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో గిరిజనులకి 4.5 సంవత్సరాల పాటు మంత్రి ఇవ్వకపోవడం వల్ల అప్పుడు జరిగినటువంటి సంఘటనలని స్పందించే వాళ్ళు ఎవరు లేరు అని విచారం వ్యక్తం చేస్తూ చేసినటువంటి వీడియోని చూడండి. Kurupam MLA Pushpasreevani emotional speech about Girijana people, TDP government AP. అప్పుడు డేట్ కూడా చూడండి, 2018 సెప్టెంబర్ 5th. అంటే ఇంత దారుణంగా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కోసం ఇంత అబద్ధపు ప్రచారం, గతంలో జరిగిన పాత వీడియోలు, మీ ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాల్ని ప్రశ్నించినప్పటి వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ అంటే రాక్షసానందం పొందుతున్నటువంటి మిమ్మల్ని చూసి జాలిపడాలో ఏంటో నాకు అర్థం కావట్లే. దయించి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రతిపక్షాలు అంటే పాలకపక్షంలో జరిగేటువంటి పొరపాట్లని ప్రశ్నించి వాటిని సరిచేసి ప్రజలకి న్యాయం చేయాలి. మంచి పరిపాలనని ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు అందించేలాగా ఒక వారధిగా ప్రతిపక్షాలు పనిచేయాలి తప్ప ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అబద్ధపు ప్రచారాలు చేస్తూ, పాత వీడియోల్ని అప్పటి ప్రభుత్వంపై చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై చేసినట్టుగా వీడియోల్ని వైరల్ చేయడం అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రజలు ఖచ్చితంగా ఇవన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం వారికి ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వీడియో చూసి ఆందోళన చెందుతున్నటువంటి వారికి ఈ వీడియో ద్వారాగా వారందరికీ కూడా ఇది జరిగినటువంటి వాస్తవం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ మీ పామల పుష్పశ్రీవాణి, కృపాంజలి.